గంగాధర్ గంగను చూసి పాటలు పాడుతూ ఉంటాడు. అది చూసి గంగ గంగాధర్ దగ్గరకు వచ్చి, హే మిస్టర్, ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా నన్ను చూసి పాటలు పాడుతున్నావు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే, అయ్యో మేడం, మిమ్మల్ని చూసి ఎందుకు పాడుతాను మేడం, మిమ్మల్ని చూసేసరికి నాకు ఆ పాట గుర్తొచ్చింది పాడుకుంటున్నాను అంతే, అయినా అందులో నేనేం తప్పు చేశాను అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట విని గంగ అయితే, నువ్వు ఎక్కువ చేయకు, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు, నువ్వు నన్ను చూసాకే నీకు ఆ పాట గుర్తుకు వచ్చింది, నువ్వు ఆ పాటను పాడావు, నన్ను చూసి ఎందుకు అలా పాడావు, ఇంకొకసారి ఇలాంటి తింగర వేషాలు వేసావంటే మర్యాదగా ఉండదు అంటూ గంగ గంగాధర్కి వార్నింగ్ ఇస్తుంది. దాంతో గంగాధర్ అయితే, madam cool madam cool madam, ఎందుకు మేడం మీరు అంత ఆవేశంగా ఉన్నారు, మీరు చాలా హాట్గా ఉన్నారు కదా ఇప్పుడు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగ చాలా కోపంతో రగిలిపోతుంది. ఏంటి హాట్గా ఉన్నానా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. మేడం మేడం నేను అంటున్నది ఆ హార్ట్ కాదు మేడం, ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు అని చెప్పి అంటున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగ అయితే, హే మిస్టర్, ఇంకొకసారి నువ్వు నా గురించి మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, ఏమనుకుంటున్నావు, నా గురించి నీకు తెలియదు అనుకుంటాను, నేనేం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా ఉండదు, నువ్వు కొంచెం మాటల్లో అదుపులో పెట్టుకో అని చెప్పి అంటుంది. ఆ మాట విని గంగాధర్ అయితే, సరే మేడం, మిమ్మల్ని చూసేసరికి నాకు ఆ పాట గుర్తుకు వచ్చి పాడాను అంతే అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న గంగ అయితే, నువ్వు నోరు జారకు, నోరు జారావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ గంగాధర్కు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి గంగాధర్ అయితే, మేడం మీరు ఆ సీరియస్లో కూడా చాలా సం అందంగా ఉన్నారు మేడం, సూపర్గా ఉన్నారు మేడం అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఆ మాట విని గంగ ఇంకా కోపంతో రగిలిపోతూ, హే మిస్టర్, నీకు మాట్లాడవద్దని చెప్పాను కదా, నువ్వు ఇంకొక మాట మాట్లాడకు అంటూ గంగ అక్కడి నుండి గంగాధర్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.